Jr NTR, Hrithik Roshan కలిసి నటించిన చిత్రం వార్ రెండు. ఎన్టీఆర్ పుట్టిన రోజు సందర్భంగా మంగళవారం మే ఇరవై ఈ సినిమా Teaser రిలీజ్ కాగా ఆడియెన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తోంది. కాగా ఈ సినిమా కోసం ఎన్టీఆర్ భారీ రెమ్యునరేషన్ తీసుకున్నాడని తెలుస్తోంది. Jr NTR, Hrithik Roshan కలిసి నటిస్తున్న వార్ రెండు సినిమా Teaser మంగళవారం విడుదలైంది. దీనికి అభిమానుల నుంచి మంచి స్పందన వస్తోంది. ఇప్పటికే అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. కాగా Jr NTR తొలిసారిగా పూర్తిస్థాయి హిందీ చిత్రంలో నటిస్తున్నారు. ఈ చిత్రాన్ని ప్రముఖ నిర్మాణ సంస్థ Yash Raj Films భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించింది. కాగా వార్ రెండు Teaser తర్వాత ఎన్టీఆర్ ఒక్కసారిగా Bollywood లో హాట్ టాపిక్గా మారాడు. ఈ సినిమాలో హృతిక్కి ఎన్టీఆర్ గట్టి పోటీ ఇచ్చినట్లు Teaser చూస్తేనే అర్థమవుతోంది. అంతేకాదు ఈ సినిమాలో ఎన్టీఆర్ నెగిటివ్ రోల్ పోషిస్తున్నాడని సమాచారం. ఈ క్రమంలోనే వార్ రెండు సినిమాకు ఎన్టీఆర్ రెమ్యునరేషన్ ఇప్పుడు అటు Bollywood లోనూ ఇటు టాలీవుడ్లోనూ ఆసక్తికర విషయంగా మారింది. వార్ రెండు సినిమాకు ఎన్టీఆర్ ఏకంగా అరవై కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడని Bollywood మీడియా కోడై కూస్తోంది. Bollywood లో ఒక సౌత్ హీరోకు ఈ రేంజ్లో రెమ్యునరేషన్ అందడం మామూలు విషయానికి కాదంటున్నారు Bollywood క్రిటిక్స్. మరోవైపు ఇప్పుడు ఎన్టీఆర్కు ఇండియాతో పాటు విదేశాల్లోనూ క్రేజ్ ఉందని, అలాంటప్పుడు అరవై కోట్లు ఇవ్వడంలో ఏమాత్రం తప్పులేదంటున్నారు తారక్ ఫ్యాన్స్. వార్ రెండు సినిమాలో చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ సినిమా షూటింగ్ గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్నప్పటికీ మొత్తం చిత్రీకరణ రోజులు నూట యాభై మాత్రమే. ఈ సినిమా చిత్రీకరణ కోసం చిత్ర బృందం ఆరు దేశాలు చుట్టేసింది. మన దేశంతో పాటు స్పెయిన్, ఇటలీ, అబుదాబి, జపాన్, రష్యాలో వార్ రెండు సినిమాను చిత్రీకరించారు. ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్ కోసం భారీ బడ్జెట్ను ఖర్చు పెట్టారు. ఈ సినిమాలోని యాక్షన్, డ్యాన్స్ సన్నివేశాలను విదేశాల్లో చిత్రీకరించారు. టీజర్లో యాక్షన్ సన్నివేశాలకు సంబంధించిన కొన్ని సన్నివేశాలను ఇప్పటికే చూపించారు. అలాగే ఈ చిత్రంలో హాలీవుడ్ స్థాయి చేజింగ్ సన్నివేశాలు ఉంటాయని అర్థమవుతోంది. ఈ సినిమాలో హృతిక్, Jr NTR మధ్య డ్యాన్స్లు, అదిరిపోయే ఫైట్స్ ఉంటాయని సమాచారం. వార్ సినిమా ఆరు సంవత్సరాల క్రితం వచ్చింది. ఆ సినిమాలో టైగర్ ష్రాఫ్, Hrithik Roshan నటించారు. ప్రస్తుతం Hrithik Roshan, Jr NTR నటిస్తున్నారు. ట్రైలర్ చూస్తుంటే Jr NTR విలన్ లాంటి పాత్ర పోషిస్తున్నట్లు అనిపిస్తోంది. ఈ సినిమా ఆగస్టు పద్నాలుగున విడుదల అవుతుంది. ఈ చిత్రానికి అయాన్ ముఖర్జీ దర్శకత్వం వహించారు. సినిమాలోని ఒకే ఒక నృత్య సన్నివేశం చిత్రీకరించాల్సి ఉంది. హృతిక్ గాయం కారణంగా షూటింగ్ ఆగిపోయింది. జూన్ చివరి నాటికి తిరిగి ప్రారంభమవుతుంది. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.